శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపటి నుండి వృషభ రాశి వారికి ఆస్తి యోగం అని చెప్పుకోవాలి. రెండు వేల ముప్పై ఐదో సంవత్సరం వరకు, అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం అంటే దాదాపు పది సంవత్సరాల పాటుగా శత్రువులకు చెమటలు పట్టిస్తారని చెప్పొచ్చు. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి కూడా ఎటువంటి ఆస్తియోగం, అదేవిధంగా ఎలాంటి అదృష్టం రాబోతుంది, అలాగే ఏ ఏ అంశాలు అనేవి వృషభ రాశి వారికి ఈ సమయంలో ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ఇక వృషభ రాశిలో పుట్టిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఆనందంగా కనిపిస్తారు. వృషభ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఏ పనైనా కూడా పట్టుదలతో సాధిస్తారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఏ విధమైన ఆశ లేకుండా, అంటే ఎటువంటి ధనాన్ని కానీ ఆశించకుండా ఎదుటి వారికి సహాయం చేస్తూ ఉంటారు. ఈ రాశివారు ఎలాంటి ఆలోచనలు చేస్తారో ఎవరికీ తెలియదు. తమకు ఎంతటి ఆస్తిపాస్తులు ఉన్నాయో ఎవరికీ కూడా చెప్పడానికి ఇష్టపడరు. అయితే ఈ యొక్క వృషభ రాశి జాతకులకు చూసినట్లయితే రేపటి నుండి ఒక పది సంవత్సరాల పాటుగా గ్రహాల గమనంలో మార్పుల కారణంగా ఈ రాశివారు ఎన్నో శుభ ఫలితాలు చూడబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థికపరమైన విషయాల్లో వీరికి అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ యొక్క వృషభ రాశి వారు ఎన్నో రోజుల నుంచి ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో వాటికి ఈ రోజు నుండి ఫుల్ స్టాప్ పడబోతుందని చెప్పొచ్చు. అది ఎప్పటి వరకు అని అంటే రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు దాదాపుగా పది సంవత్సరాల పాటుగా ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది వీరి యొక్క జీవితంలో అద్భుతంగా చూడబోతూ ఉన్నారు. ఇక వృషభ రాశి వారు ఇంతకుముందు ఏవైతే లోన్లు కానీ లేదంటే అవసరాల కోసం ఇతరుల దగ్గర అప్పు చేసిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాటన్నిటికీ కూడా ఈ సమయంలో ఈ రాశివారు క్లియర్ చేసుకోగలుగుతారు, అంటే లోన్లను తీర్చుకోగలుగుతారు. అదేవిధంగా అప్పులు ఇచ్చిన వారికి తిరిగి డబ్బులు ఇవ్వగలుగుతారు. అయితే ఆర్థికపరమైన విషయాల్లో అప్పులు ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో ఇన్ని రోజులు వారితో మీరు ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. అందరి ముందు అవహేళన చేస్తూ మిమ్మల్ని అవమానించడం కూడా జరిగింది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల కారణంగా అప్పులు తీసుకున్న వారి దగ్గర కానివ్వండి, ఇంకా ఏ రకంగా కానీ ఇతరుల దగ్గర ఆర్థిక సహాయం పొందినా కానీ దాన్ని తిరిగి ఇవ్వడానికి వీరికి ఆర్థిక పరిస్థితి అనేది సరిగ్గా లేక ఎన్నో మాటలు పడాల్సి వచ్చేది. కానీ ఈ సమయంలో వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది లభించబోతుంది. కాబట్టి వాటన్నిటిని అంటే గతంలో మీరు చేసిన అప్పులన్నీ కూడా ఇప్పుడు క్లియర్ చేసుకోగలుగుతారు. అప్పుడు ఏ విధంగా ఉంటుందంటే మీరు అందరి ముందు తలెత్తుకొని నిలబడతారు. మీ శత్రువులే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా వృషభ రాశి వారిని వృషభ రాశి వారి పురోగతిని చూసి అందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారని చెప్పొచ్చు. ఆ విధంగా ఆర్థిక పరంగా ఈ యొక్క వృషభ రాశి వారు మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళబోతున్నారు. అటు ఉద్యోగపరంగా కానివ్వండి, ఇటు వ్యాపార పరంగా కానివ్వండి, ఏ రంగంలోనైనా పనులు చేస్తున్న వృషభ రాశి వారు ఆయా రంగాలకు సంబంధించి మంచి పురోగతి అనేది ఈ సమయంలో ఉండబోతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు మంచి శుభ ఫలితాలనైతే పొందుకుంటారని చెప్పొచ్చు. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వల్ల డబ్బులు ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం డబ్బులను ఖర్చు చేసినట్టయితే అనుకూల ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నట్టయితే, అంటే అంతకు ముందు మీరు స్థిరాస్తికి సంబంధించి ప్లాట్లు కానీ భూములు కానీ కొన్నట్లయితే వాటి ధరలు పెరగక ఆర్థికంగా వృద్ధి అనేది లేక మీరు ఎన్నో రోజులుగా ఆ స్థిరాస్తికి సంబంధించినవి అదే విధంగా ఉంచి, అంటే వాటిని మీరు అమ్మినా కానీ ఆర్థికంగా ఎలాంటి సహాయం అనేది వాటి నుండి మీకు అందదు అని ఇన్ని రోజులు ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు పెరుగుతాయి. అదేవిధంగా వంశపారంపరంగా మీకు వచ్చిన ఆస్తుల యొక్క ధరలు కూడా పెరగడం మూలకంగా ఆర్థిక పరంగా ఎన్నో మంచి శుభ ఫలితాలను మీరు పొందుకోబోతున్నారని చెప్పొచ్చు. మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది. అదేవిధంగా కొంతమందికి ఈ యొక్క వృషభ రాశిలో మీ జీవిత భాగస్వామితో కానివ్వండి, లేకపోతే మీ తల్లిదండ్రుల తరపు నుండి కానివ్వండి, మీకు ఈ సమయంలో ఆస్తులు సంక్రమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కోర్టు వివాదాల్లో ఏవైనా ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉంటే వాటన్నిటికీ కూడా ఈ సమయంలో పరిష్కారం అనేది దొరకబోతుంది. తప్పకుండా మీకు సానుకూల పరిణామాలు కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైనటువంటి పురోగతికి సంబంధించి పెరుగుదల అనేది కూడా ఉండబోతోంది. అదేవిధంగా ఈ సమయంలో ఈ యొక్క వృషభ రాశి వారికి ఉద్యోగస్తులకు మీ ఉద్యోగ జీవితంలో మీ పై అధికారుల నుండి అలాగే మీ తోటి ఉద్యోగస్తుల నుండి మీకు మంచి మద్దతుతో పాటుగా వారి యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఈ విధంగా వృషభ రాశి వారికి మీ ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధికి ఎన్నో మార్పులు సంభవించబోతున్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి లాభాలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారంలో అనుకూలమైన శుభ ఫలితాలు గోచరిస్తున్నాయని చెప్పొచ్చు. అలాగే మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో మంచి వ్యాపార భాగస్వామి కూడా లభిస్తారు. మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్త కొత్తగా వ్యాపారాలు కూడా పెట్టుకోగలుగుతారు. అదేవిధంగా ఆన్లైన్లో వ్యాపారాలు చేయాలనుకుంటున్నటువంటి ఈ రాశి వారికి ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉండబోతుంది. అద్భుతమైన విజయాలు సాధించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే విదేశాల్లో వ్యాపారాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయంలో సానుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారికి కూడా మంచి ఫలితాలను పొందుకోబోతున్నారని చెప్పొచ్చు. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారి ముందే మీరు తలెత్తుకొని నిలబడతారు. సమాజంలో గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలో మంచి గుర్తింపును కూడా సంపాదించుకుంటారు. ఇక కళాత్మక రంగాల్లో ఉన్న వృషభ రాశి వారు సినిమా, టీవీ, వెబ్ సిరీస్ రంగాలలో మంచి మంచి అవకాశాలను పొందేటటువంటి పరిస్థితి ఎంతో బాగా కనిపిస్తుంది. ఇక వృషభ రాశి వారిలో ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో అంటే ఈ సంవత్సరంలో దానికి సంబంధించినటువంటి శుభవార్తను వినగలుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి జాతకులు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ప్రతినిత్యం ఆ శివయ్యను మనసులో స్మరించుకోండి. అలాగే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి. దీంతో పాటుగా మీరు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మీకు మానసికమైన ప్రశాంతతో పాటు ఎన్నో జన్మల పుణ్యం కూడా విశేషంగా దక్కుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.